శ్రోతలందరికీ నమస్కారం. ఈరోజు ప్రాయశ్చిత్తం అనే కథతో మీ ముందుకొచ్చాను. మరి కథలోకి వచ్చేద్దామా? ప్రాయశ్చిత్తం కథ, రచన పఠనం విజయలక్ష్మి. రంగనాథ్ స్నానం చేసి బట్టలు వేసుకుంటుండగా ఫోను మ్రోగింది. ఉదయాన్నే ఎవరయ్యుంటారబ్బా అనుకుంటూ ఫోను తీసి చూశాడు. ఆ నెంబరు చూసి కాసేపు అలా ఉండిపోయాడు. ఏవేవో జ్ఞాపకాలు మనసులో సుడులు తిరుగుతున్నాయి. 10 సంవత్సరాల అనంతరం ఆ నెంబరు నుంచి అతనికి ఫోన్ వచ్చింది. ఎత్తాలా వద్దా అనే మీమాంస. తన జీవితాన్ని నవ్వులపాలు చేసిన మనిషితో తను మాట్లాడాలా వద్దా అనుకుంటూ ఉండగా ఫోన్ ఆగిపోయింది. కళ్ళు మూసుకుని రంగనాథ్ గట్టిగా ఊపిరి తీసుకున్నాడు. ఆ నెంబరు కలిగిన వ్యక్తి చేతిలో తను ఎన్నో బాధలు పడ్డాడు. 10 సంవత్సరాల నుంచి ఒంటరి బ్రతుకు. అనారోగ్యాలు వచ్చినప్పుడు హాస్పిటల్కు తీసుకెళ్లేవారు లేక నీరసంతో ఒంటరిగా ఆసుపత్రికి వెళ్లి ఏ బ్రెడ్డో కొని తెచ్చుకుని కళ్ళు తెరవలేని జ్వరంతో వారం రోజులు తను పడిన అవస్థలు. యాక్సిడెంట్ అయ్యి కాళ్ళకి దెబ్బలు తగిలి చెయ్యి విరిగిపోయి నా అనే ఆదుకునేవారు లేక ఒంటరి పోరాటం చేయడం గుర్తుకు వచ్చింది రంగనాథ్కి. అంతెందుకు, 10 రోజుల కిందట మాట తడబడి ఒళ్ళు జోగుతూ ఏదో ముంచుకొస్తోందని గ్రహించి ఫ్రెండ్కి ముద్ద ముద్ద మాటలతో ఫోన్ చెయ్యడం, ఫ్రెండ్ వచ్చేసరికి తను తెలివిలో లేకపోవడం, అతను ఆసుపత్రిలో జాయిన్ చేయడం, అది స్ట్రోక్ అని డాక్టర్ చెప్పడం అన్నీ అతని కళ్ల ముందు కదలాడుతున్నాయి. రంగనాథికి తాను పడుతున్న కష్టాలను లెక్క చేయకుండా సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ ఇద్దరు పిల్లల చదువుకి డబ్బు వారి అకౌంట్లో వేస్తూ కష్టాల కడల్ని ఈదుతున్న తనని ఈనాటి వరకు ఎలా ఉన్నావని అడిగిన దిక్కు లేదు. నా డబ్బు మాత్రమే పనికొస్తుంది, నేను వాళ్ళకి అక్కర్లేదు, అలాంటప్పుడు వాళ్లతో నాకేం పని, నాకు ఎందుకు ఫోన్ చేసినట్లు, ఆమె నన్ను పెట్టిన టార్చర్ ఎలా మర్చిపోగలను? అతని హృదయం అన్నీ గుర్తుకొచ్చి కకావికలమైంది. మళ్లీ అదే నంబరు నుంచి ఫోన్ రింగ్ అవుతోంది. ఎత్తడమా మానడమా అని కొట్టుమిట్లాడుతూ వణుకుతున్న చేతులతో ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో హలో అంటోంది అవతలి కంఠం. వణుకుతూ అప్రయత్నంగా హలో అన్నాడు రంగనాథ్. ఏమండి అంటూ బోరున ఏడుస్తోంది సుమిత్ర. కాసేపు అతను ఏమీ మాట్లాడలేదు. ఆమె ఏమండి నన్ను క్షమించండి అని ఏడుస్తోంది. అతను నెమ్మదిగా తమాయించుకుని ఏమైంది అన్నాడు. ఇక్కడ నా పరిస్థితి ఏం బాగోలేదండి. మన సాత్వికకి పెళ్లి చేశాను. వాడి భార్య నన్ను చాలా ఇబ్బంది పెడుతోంది. చాలా గొడవలవుతున్నాయి. సాత్విక కూడా నాదే తప్పు అంటున్నాడు. ఏంటి సాత్వికకి పెళ్లి చేశావా? అవునండి, నేను ఎవరినీ పిలవలేదు. రిజిస్టర్ మ్యారేజ్ చేసేశాను. మిమ్మల్ని కూడా పిలవలేకపోయాను అంది దీనంగా. 10 సంవత్సరాల అనంతరం సుమిత్ర గొంతు వింటున్నాను. ఎంత తేడాగా ఉంది ఆమె మాట. ఏది ఆ అజమాయిషి, ఆ అరుపులు ఏమయ్యాయి? నోరు ఇప్పితే తిట్లు, శాపనార్థాలు. పెళ్ళయ్యాక ఆమె నోటి నుంచి అందమైన మాటలు అతను వినలేదు. అలాంటిది ఏడుస్తూ ఏమండి క్షమించండనే దశకు ఆమె వచ్చినందుకు ఆమెను ఆక్షేపించాలా, సంతోషించాలా, బాధపడాలా అనే సందిగ్ధంలో కొట్టుమిట్టాడుతూ అయితే నేనేం చేయను అన్నాడు.
అది కాదండి, ఇప్పుడు నాకు ఒక సపోర్టు కావాలి, అది మీరే కావాలి అంది. నేనా? పనికి మాలిన వాడిని నేనేం చేయగలను అన్నాడు రంగనాథ్. మీరు రాకపోతే నేను చచ్చిపోతాను అంది కొంచెం గట్టిగా సుమిత్ర. అయ్యో, చచ్చిపోవడమేంటి? మన అమ్మాయి ఏం చేస్తోంది అన్నాడు రంగనాథ్. అది ఉద్యోగం చేసుకుంటోంది, అది ఇంటికే రాదు, అది వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో ఉంటుంది. సాత్విక్ని నేను ఎంత గారాబంగా పెంచాను చెప్పండి. పెళ్ళాం వచ్చేసరికి నా మీదకే ఎదురు తిరుగుతున్నాడు. ఆ అమ్మాయి నాకు అసలే నచ్చలేదు. అమ్మా, నేను లహర్ని ప్రేమించాను అని చెబితే వాడిష్టమే నా ఇష్టమని పెళ్లి చేశాను. కోడలు కాదది కొరువిలా తయారైంది. అంతా ఆమె ఇష్టమే, ప్రతిదానికి మీకెందుకు, మీరలా కూర్చోండి అని అంటోంది. సాత్విక్ని నేను పిలిస్తే మీ అబ్బాయిని అలా పిలవకండి అని కసురుతోంది. ప్రతి చిన్న విషయాన్ని పెద్దదిగా చేసి నా ప్రాణం తోడేస్తోంది. మీరు వెంటనే రాకపోతే నేను చచ్చిపోతాను మరలా బెదిరించి ఫోన్ పెట్టేసింది సుమిత్ర. రంగనాథ్ దీర్ఘంగా నిట్టూర్చాడు. అయ్యో సుమిత్ర, ఎంత రాక్షసి నోటికి ఎంత దీనావస్థొచ్చింది. 18 ఏళ్ల కొడుకుని 16 ఏళ్ల కూతుర్ని తీసుకుని తనను తృణీకరించి వదిలి వెళ్ళిపోయింది. సరిగ్గా ఇప్పటికి 10 సంవత్సరాలైంది. 10 సంవత్సరాల తర్వాత మొగుడున్నాడని జ్ఞాపకం వచ్చి ఫోను చేసింది. ఇప్పుడు తనకి నేను బాడీగార్డుగా మారాలి, ఆ కోడలు భయపడేలా చేయాలి, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ గతంలోకి జారుకున్నాడు. రంగనాథ్ సుమిత్రలది పెద్దలు కుదిర్చిన పెళ్లి. కాస్త దూరపు చుట్టరికం. రంగనాథకు మంచి ఉద్యోగం ఉంది, సుమిత్రకు మంచి అందం ఉంది. అందుకే ఇరువైపుల అంగీకారంతో ధూమ్ధామ్ అంటూ పెళ్ళైపోయింది. పెళ్ళైన రోజు నుంచి ఆమె మాటలు రంగనాథకు నచ్చేవి కాదు. ఆమె ఎంతసేపు రంగనాథ్ తల్లిపై నేరాలు చెప్పడం, ఎవర్నీ లెక్క చెయ్యకపోవడం, ఒక మాటకు 10 మాటలు సమాధానం చెప్పడం, ఇవన్నీ రంగనాథకు మృంగుడు పడలేదు. ఇదేంటి తన తల్లి గురించి తండ్రి గురించి తప్పుగా మాట్లాడుతుంది, ఒక్కగానొక్క తన తమ్ముణ్ణి తిట్టిపోస్తూ ఉంటుంది. మీ తమ్ముడికేం పనిలేదా, అలా బయటకు పోవచ్చు కదా అంటుంది. మీ అమ్మగారి ధోరణి నాకేం నచ్చలేదు అంటుంది. మీ నాన్నగారికి మేనర్స్ లేదా అంటుంది. పోనీ అసలు విషయమేమన్నా ఉందేంటే అది ఏముండదు. కేవలం వారి ఉనికి ఆమెకిష్టం లేక ఏవో పేలుతూ ఉండేది. రంగనాథ్ తల్లి ఏ పని చెప్పినా చేసేది కాదు. తన గదిలోంచి బయటకు రాకుండా మామగారి ఎదురుగుండా కుర్చీలో కాళ్లుపుతూ కూర్చునేది. ఆమెను పద్ధతి మార్చుకోమని రంగనాథ్ చెప్పినందుకు రోజుల తరబడి గొడవలు పెట్టేది. ఆమె సంగతి తల్లిదండ్రులకు తెలియకుండా చెయ్యాలని అతను ఎంతగానో ప్రయత్నించినా ఆమె ఆగేది కాదు. ఆమె కోరిక వాళ్లు ఉండకూడదు కనుక బాహాటంగానే ఏవో గొడవలు పెడుతూ ఉండేది. నాన్నగారికి సుమిత్ర సంగతి బాగా అర్థమయ్యి, ఒరే రంగా, నువ్వు మీ ఆవిడ్ని తీసుకుని వేరే వెళ్ళిపో అన్నప్పుడు రంగనాథ్ గుండెల్లో బాంబు పేలినట్లయింది. నాన్నగారు, మిమ్మల్ని వదిలేసి నేను వెళ్ళలేను అన్నాడు తల వంచుకుని. బాబు, నువ్వు వెళ్ళకపోతే మన ఇల్లు నలుగురిలో నవ్వుల పాలవుతుంది, పరువు పోతుంది. కోడల్ని బాధలు పెడుతున్నారని తప్పుగా అనుకోవడం నేను భరించలేను.
మీ అమ్మని మా అమ్మ పూర్వపు తరహా అత్తగారు కనుక ఏవో అంటూ ఉండేది. మన ఇంట్లో కొడుకులు కోడళ్ళు మాట్లాడే అవకాశం లేదు పూర్వం. అన్నీ పెద్దవాళ్లే చూసుకునేవారు. వారు చెప్పిన పని చెయ్యడం, పెట్టింది తినడం అంతే తప్ప ఎదురు చెప్పని రోజులు రోజులు మారాయి. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు, తిరగబడింది. కుటుంబంలో ఎవరో ఒకరు బాధితులు అవ్వడం సహజం కనుక ఒకే ఇంట్లో ఉండి మానసికంగా అందరూ బాధపడే కన్నా నువ్వు ఆమెను తీసుకుని బయటకు వెళ్లడమే దీనికి పరిష్కారం అన్నాడు రంగనాథ్ తండ్రి రఘురామయ్య. చేసేది లేక ఊరిలో వేరే ఇల్లు అద్దెకి తీసుకుని ఏడుస్తూనే వేరే కాపురం పెట్టాడు రంగనాథ్. అయినా వదలలేదు సుమిత్ర. నా తల్లిదండ్రుల నుంచి నన్ను వేరు చేసి నన్ను మానసికంగా క్షోభకు గురిచేసిందని మనసులో దుఃఖించని రోజు లేదు అతను. అక్కడితో ఆగకుండా 10 నిమిషాలు లేటుగా వస్తే ఏ మీ అమ్మ దగ్గరకు పోయారా అంటూ రాద్ధాంతం చేసేది. ఊరిలో ఉండి కూడా అమ్మానాన్నల దగ్గర ఉండలేని అతని దురవస్థ ఎవరికీ రాకూడదని అనుకునేవాడు. అతని తల్లి మరణించినప్పుడు అతని తమ్ముడు ఫోన్ చేస్తే అక్కడికి తను రానని, మీరు ఏం వెళ్ళక్కర్లేదని అల్లరి పెట్టింది. ఆమెను ఏం చేయలేక అతను ఏడుస్తూ వెళ్ళాడు. ఊరందరూ ఊర్లో ఉండి అత్తగారు పోతే రాలేదని ముఖం మీద ఉమ్మేసినా ఆమెకు సిగ్గులేదు. సుమిత్రని పెళ్లి చేసుకున్నాక ఇంత భార్యాబాధితులు ఉంటారని అర్థమైంది రంగనాథ్కి. ఆ గొడవల మధ్యనే ఒక కొడుకు కూతురు పుట్టుకొచ్చారు. వాళ్ళని కూడా అలా తయారు చేస్తుందని రంగనాథ్ భయపడని రోజు లేదు. అంత బ్రహ్మరాక్షసి సుమిత్ర. ఒక్కరోజు ఆహ్లాదంగా నవ్వుతూ ఒక్క అందమైన మంచి మాట లేదు. నోటి దురుసుతనంతో ఉంటుంది. ఒక్కసారి అత్తగారికి మామగారికి ఆమె వైఖరి చెబితే వాళ్ళు కూడా రాక్షసుల్లా తన మీద పడిపోవడంతో ఇక ఆ ప్రయత్నం కూడా మానుకున్నాడు. ఏ జన్మలోనో చేసిన పాపం ఈ జన్మలో శిక్ష పూర్తి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అందుకే ఆమెతో మాట్లాడడం కానీ వాదించడం కానీ మానేశాడు. నెల జీతం వచ్చిన వెంటనే తన అకౌంట్లో వేసే వరకు ఊరుకునేది కాదు. అతని దారి దారి ఖర్చులకు నామమాత్రంగా ఇచ్చేది. అతను అతని తల్లిదండ్రులకు ఇచ్చేస్తాడేమోనని ఆమెకు అనుమానం. పిల్లలు పెద్దవాళ్ళవుతున్నారు, వాళ్ళ ఎదురుగా ఆ పోట్లాడుకోవడం మంచిది కాదని ఎంతలాగో చెప్పేవాడు. అతను మౌనవ్రతం కూడా పట్టాడు. కొడుకు సాత్విక్ ఇంటర్ సెకండ్ ఇయర్, పాప నందిత 10th అయ్యాక ఆమె అతనిని నిర్లక్ష్యం చేస్తూ నీలాంటి చేతకాని వాడి దగ్గర నా పిల్లలు పెరిగితే నీలాగే తయారవుతారంటూ పిల్లల్ని తీసుకుని తన దగ్గర నుంచి బయటకు వెళ్ళిపోయింది. తల్లితో వెళ్ళిపోతూ కొడుకు కూతురు తన వైపు దీనంగా చూసిన చూపు తనింకా మర్చిపోలేదు. రంగనాథ్కి పిల్లలంటే అమితమైన ప్రేమ, కానీ అతనిని అంటనీయకుండా చేసేది. పోన్లే, వాళ్ళు ఎక్కడ ఉన్నా రంగనాథ్ పిల్లలనే కదా అనుకుంటారు అని సరిపెట్టుకున్నాడు. కాలక్రమంలో తండ్రి పోయాడు. తమ్ముడు రంగనాథ్ దుస్థితికి బాధపడి, అన్నయ్య నా దగ్గరకు రా, నీకు ఏ లోటు లేకుండా చూసుకుంటానని ఏడ్చాడు. తమ్ముడు భార్య శాంతి కూడా మాతో వచ్చేయండి బావగారు అని బ్రతిమలాడింది. కానీ ఆ ఊరు విడిచి తమ్ముడితో బెంగుళూరు అతనికి వెళ్లాలనిపించలేదు. తన ధర్మంగా జీతంలో 3 వంతులు పిల్లలకే ఇచ్చేసేవాడు. వాళ్ళు హైదరాబాద్ వెళ్లిపోయారని, అక్కడ పిల్లల్ని చదివిస్తోందని తెలిసింది. అలా డబ్బుతోనే తప్ప అతనితో సంబంధం లేదు. అతని భార్య సుమిత్ర సడన్గా ఫోను చేసి తన కష్టాలు చెప్పి అతనిని బయలుదేరి రావాలని ఏడుస్తోంది. ఎంత భయంకరమైన జీవితాన్ని అనుభవించాడు. ఒకరోజు సుమిత్ర పెట్టిన గొడవ అతనిని రచ్చకేడ్వడం గుర్తుకొచ్చింది. రంగనాథ్ తల్లి పోయినప్పుడు కన్న కొడుకుగా అంత్యక్రియలకు తమ్ముడు చేతికి కొంత డబ్బు ఇవ్వబోయాడు. కానీ ఆ డబ్బు తీసుకున్నట్లు తెలిస్తే వదినిగారు ఎంత అల్లరి పెడుతుందో తెలుసు గనక తమ్ముడు సుధీర్, అన్నయ్య నీ దగ్గరే ఉంచు, అవసరమైతే ఇద్దుగాని అన్నాడు సున్నితంగా తిరస్కరిస్తూ. అదేంట్రా, అమ్మ రుణాన్ని నేనెలా తీర్చుకోను అన్నాడు రంగనాథ్. తలకొరివి పెట్టి తీర్చుకో అన్నయ్యా అంటూ డబ్బు తీసుకోలేదు సుధీర్. ఈ విషయం ఎవరి ద్వారానో తెలుసుకున్న సుమిత్ర తను ఇచ్చిన డబ్బులు సుధీర్ తీసుకున్నాడని సుధీర్ని తనని తిడుతూ రచ్చ చేసింది. తల్లిపోయిన దుఃఖంలో అతనుంటే ఆమె ఎలా గొడవ పెట్టడం జీర్ణించుకోలేక ఎదురు తిరిగాడు. ఓసి దుర్మార్గురాలా, నేను ఇవ్వబోయిన మాట నిజం, కానీ నా తమ్ముడు తీసుకోలేదని చెబుతున్నా వీధిలోకి వెళ్ళి నా భర్త నన్ను నానా బాధలు పెడుతున్నాడని పెద్దగా అరుస్తూ గుండెలు బాదుకుంటూ అల్లరి చేయడంతో వీధిలో వారంతా తన ఇంటి ముందు చేరారు. ఆమె అల్లరికి తనేదో ఆమెను బాధ పెడుతున్నట్లు కూడా కొందరు అనుకుని, ఏంటండి రంగనాథ్ గారు ఇంట్లో గొడవలు వీధిలోకి తెచ్చుకోవడం ఏంటి అని ముఖం మీదే అనేశారు. ఒకరి చేత చెప్పించుకునే స్థితిలో ఉన్నానా అని ఆ రోజు మొదలు 10 రోజులు వరుసగా రాత్రులు తలగడ తడిసేలా ఏడ్చాడు రంగనాథ్. అసలు సుమిత్ర మనిషేనా లేక ఏ రాక్షసైనా ఆమెను ఆవహించిందా అనిపించేది. తెల్లవారిందంటే అతనికి భయమే. పక్కవాళ్లతో ఎంతసేపు తన మీద తన కుటుంబం మీద తిట్టిపోస్తూ, ఆ ఏదో మా మరిదిగారు మా మామగారు బాగా ఇద్దరికి కూడా కొమ్మక్కయ్యి మా మరిదిగారికి బాగా మా మామగారు ముట్ట చెప్పారు అని చెబుతుంది. ఒకసారి తన తమ్ముడికి ఫోన్ చేసి, సుధీర్ నా అసమర్థతకు క్షమించరా అని ఫోన్ చేసినందుకు అతని ఫోన్ చెక్ చేసిన సుమిత్ర, అదేదో ఆ తమ్ముడికి ఫోన్ చేశారు, ఏం ఎంత డబ్బిస్తానని చెప్పారేంటి అంటూ గొడవ. సుమిత్ర చేసే భీభత్సానికి తల్లిని చూస్తే భయపడిపోతున్నారు పిల్లలు. తండ్రిని చూసి అయ్యో నాన్న అనిపించి దగ్గరకు రాపోతే పిల్లలకి వాతలు పెడతానని బెదిరించేది. బిక్కు బిక్కుమంటున్న పిల్లల్ని దగ్గరకు తీసుకున్నప్పుడు పిల్లలు గుడ్లనీరు కక్కుకునేవారు. బయటకు ఏడిస్తే తల్లి చావగొడుతుందని భయపడిపోయేవారు. సుమిత్ర కడుపున పుట్టి ఆ పిల్లలు అందరిలాగా ఉండలేకపోతున్నారు. ఏ క్షణంలో తల్లి ఏ జగడం పెడుతుందోనని బిక్కు బిక్కుమంటూ ఉండేవారు. పిల్లల ముఖం చూసైనా ఆమెకు జాలి లేదు. పిల్లల కోసం తాగుబోతు భర్తలను, సాడిస్టు భర్తలను సర్దుకుని జీవించే ఆడవాళ్లను ఎంతో మందిని చూశాడు రంగనాథ్. కానీ దేవుడి లాంటి భర్తను ఎంతగా సాధించే స్త్రీ ఈమెనేమో అనిపిస్తుంది.
పెళ్ళైన కొత్తలో ఆ ప్రక్క వాళ్ళకి ఈ పక్క వాళ్ళకి చుట్టాల్లో ఉన్న వస్తువులన్నీ కొనమని గొడవ చేసేది. అప్పట్లో జీతం తక్కువ అవ్వడంతో సుమి కంగారు పడకు, కొద్ది రోజులు ఆగితే నా జీతం పెరుగుతుంది, అప్పుడు అన్నీ కొనుక్కోవచ్చు, ప్రస్తుతానికి నాకంత స్థోమత లేదంటే ఒప్పుకునేది కాదు. ఇంటి నిండా అత్యాధునికమైన వస్తువులన్నీ కొనిపించేసేది. వాటి ఈఎంఐలు కట్టలేక నానా తంటాలు పడే టైములోనే ఇద్దరు పిల్లలు పుట్టారు. దాంతో ఖర్చులు ఆకాశాన్నంటాయి. దేనికి కాంప్రమైజ్ అవ్వదు. తను అడిగింది వెంటనే ఇవ్వకపోతే అసమర్థుడికిచ్చి మా నాన్న పెళ్లి చేశాడనేది. ఆమె తేలికగా అనేసి ఆ మాటలు అతని గుండెల్లో గుణపాలై గుచ్చుకునేవి. అలా రోజుకు 10 గొడవలు పెడుతూ ఆఖరికి ఓ దుర్దినాన కాదు కాదు ఒక సుదినాన భర్తను వదిలి పిల్లల్ని తీసుకుని వెళ్లిపోయింది సుమిత్ర. 10 సంవత్సరాల అనంతరం ఏడుస్తూ ఫోను చేసింది. అంత నీచురాల్ని రక్షించడానికి తను వెళ్లాలా? తన కోడలు ఎలా ఉందో ఎలాంటిదో తనకు తెలియనప్పుడు ఆ రాక్షసుని వెనకేసుకు రావడానికి తను తగుదునాని వెళ్లాలా? సాత్విక్ ఎంత సున్నితంగా ఉండేవాడు. అలాంటివాడు భార్యకు సపోర్టుగా నిలబడి తిరగబడ్డాడా ఏమో. ఈ రోజు వరకు వాడు ఏనాడు ఫోన్ చేసింది లేదు, అతను ఫోన్ చేయలేదు. అసమర్థుడని తేల్చి వదిలి వెళ్ళిపోయిన తనకి ఫోన్ చేయవలసిన పని కూడా అతనికి లేదు. కానీ పిల్లలు బావుండాలని నిత్యం దీపారాధన చేసి దేవుడిని వేడుకుంటాడు. పిల్లలు పెద్దవాళ్లై ఉద్యోగాలు చేస్తూ కూడా నాన్న ఎలా ఉన్నావని వాళ్ళు ఫోన్ చేయలేదు. అతని మనసు అడుగంటిన బాధను తవ్వుకున్నట్లు అనిపించింది. మరలా ఫోన్ రింగయింది. చూస్తే సుమిత్ర. ఎత్తుదామా వద్దా అనుకుంటూనే వివాహానికి విలువిచ్చే మనిషి అవడం వలన భర్తగా తన ధర్మాన్ని నిర్వర్తించాలనుకున్నాడు. ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఏమండి, మీరు అర్జెంటుగా రండి, ప్లీజ్ ప్లీజ్ అండి, మీ పట్ల నేను ద్రోహం చేశాను, ఒప్పుకుంటున్నాను, నన్ను నట్టేట ముంచకండి ప్లీజ్, గట్టిగా ఏడుస్తోంది సుమిత్ర. సరే అని అతని నోటి వెంట అప్రయత్నంగా వచ్చేసింది. రంగనాథ్ హైదరాబాద్ చేరుకుని కొడుకింటికెళ్లాడు. ఇల్లు చాలా అందంగా ఉంది. మరి సొంతమో అద్దెకో కానీ తెలియదు కానీ బావుంది అనుకున్నాడు. అతన్ని చూస్తూనే సుమిత్ర పరుగున వచ్చి రంగనాథ్ గుండెలపై వాలి కళ్ల వెంట నీరు కార్చుతూ అతని ముఖంలోకి క్షమించరు అన్నట్లు చూసింది. ఆమెను ప్రక్కకు జరిపి కూర్చున్నాడు. కొడుకు కోడలు ఇంట్లోనే ఉన్నారు. సాత్విక్ చాలా బావున్నాడు. యవ్వనంతో నవనవలాడుతూ పురుషత్వం ఉట్టిపడుతూ గంభీరంగా ఉన్నాడు. బావున్నారా నాన్నగారు అలా అంటున్నప్పుడు అతని ముఖంలో 1000 పున్నముల వెలుగులను చూశాడు రంగనాథ్. కోడలు లహరి వంక చూశాడు. ప్రశాంతమైన మొహం, అందంగా తీర్చిదిద్దినట్లుంది పిల్ల. నెమ్మదిగా రంగనాథ్ దగ్గరకు వచ్చి కాళ్లకు నమస్కారం చేసింది. రంగనాథ్ వారించి ఆమెను ఆశీర్వదించాడు. ఆ అమ్మాయి ముఖంలో ఎక్కడా గర్వం, గయ్యాళితనం అతనికి కనిపించలేదు. కానీ సుమిత్ర ఆమె మీద అన్ని నేరాలు చెప్పిందేంటి? ఆమె చెప్పిన దానికి ఇక్కడ వాతావరణానికి అతనికి పొంతన కుదరటం లేదు. అంతా బాగానే ఉంది కదా, ఇంకా ఇక్కడ తనకేం పని అనుకున్నాడు. అదే మాట సుమిత్రతో అన్నాడు. సాయంత్రం నేను వెళ్ళిపోతున్నాను.
కొడుకు కోడల్ని చూసి నా కడుపు నిండిపోయింది. ఆ అమ్మాయి గురించి నువ్వు ఎందుకు అలా చెప్పావో నాకు అర్థం కావటం లేదు అన్నాడు రంగనాథ్. లేదండి, అదంతా దాని నాటకం, రోజు నన్ను టార్చర్ పెడుతోంది అంది కంగారుగా. అయితే నీ ఎదురుగానే అడిగేస్తాను అంటూ, బాబూ సాత్విక్, తల్లి దైవంతో సమానం బాబు, నువ్వు లహరి ఆమెను ఇబ్బంది పెడుతున్నారని నాకు ఫోన్ చేసి రమ్మని, లేకపోతే చచ్చిపోతానని ఏడుస్తూ ఉంటే భర్తగా భార్యను కాపాడుకోవడం నా ధర్మమని వచ్చాను నాయనా. అమ్మా లహరి, నీ అత్తగారు కూడా నీ తల్లిలాంటిదే కదమ్మా, ఆవిడని జాగ్రత్తగా చూసుకుంటామని మాట ఇయ్యి తల్లి అన్నాడు అనునయంగా. అత్తగారు తల్లిలాంటిదైనప్పుడు మామగారు తండ్రితో సమానమే కదా మావయ్య గారు, మరి మిమ్మల్ని కూడా మేం చూసుకోవాలి కదా అంది తడుముకోకుండా లహరి. లహరి మాటలకి రంగనాథ్కి ఆశ్చర్యం వేసింది. అవుననుకో అమ్మా అంటూ నసిగాడు. నాకంతా తెలుసు మావయ్య గారు, మీ మంచితనం నేను మీ అబ్బాయి ద్వారా విన్నాను. మీ అబ్బాయి మీ అమ్మాయి కూడా మీ గురించి బాధపడని రోజు లేదు. కానీ అత్తయ్య గారి బ్లాక్మెయిల్ వల్ల వాళ్ళు ఆమె మాటను కాదని ఏమీ చేయలేకపోయారు. అందుకే భర్త విలువేంటో తెలియాలని ఆమెను టార్చర్ పెడుతున్నట్లు నటించాను. మావయ్య గారు, తల్లిలాంటి అత్తయ్య, తండ్రిలాంటి మావయ్య ఇద్దరూ కలిసి ఉండేలా చేయడం మీ కోడలిగా నా కర్తవ్యం అనుకున్నాను. అత్తయ్య గారు, మిమ్మల్ని బాధ పెట్టినందుకు క్షమించండి. మావయ్య గారు విలువను మీకు తెలియచేయాలని ఆడిన నాటకం ఇదంతా అంది నవ్వుతూ. సుమిత్ర సిగ్గుతో తల వంచుకొని, ఏమండి, నేను చేసిన పనికి పశ్చాత్తాపడుతున్నాను, నన్ను క్షమించండి అంది కాళ్ల మీద పడి సుమిత్ర. సుమిత్ర, పశ్చాత్తాపాన్ని మించిన ప్రాయశ్చిత్తం లేదు, లే అంటూ ఆమెను లేవదీసి ఆమెను మనస్ఫూర్తిగా క్షమించి హృదయానికి హత్తుకున్నాడు రంగనాథ్. సరే, ఇంకొక విషయం, 6 నెలల్లో మీరు నాయనమ్మ తాతయ్యలు కాబోతున్నారు అంటూ శుభవార్త చెప్పాడు సాత్విక్. ఈలోపు కూతురు సుడిగాలిలా వచ్చింది. డాడీ, అమ్మ మూర్ఖత్వంతో మిమ్మల్ని ఎంతో మిస్ అయ్యాను డాడీ, వదిన పుణ్యమాని ఎంతో ఈవేళ సుదినంగా ఉండే రోజు వచ్చింది అంటూ తండ్రి కాళ్ళకు నమస్కరించింది నందిత. పోతపోసిన బంగారుపు బొమ్మలా ఉన్న తన కూతుర్ని చూసి ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అయ్యాడు రంగనాథ్. రంగనాథ్ మనసు నందనవనమే అయ్యింది. కథ సమాప్తం. నా కథ నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ముందుకు నడిపించాలని ప్రార్థన. ఇప్పటి వరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి, నా కథల్ని వింటున్న వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇట్లు ధన్యవాదాలతో మీ విజయలక్ష్మి. Please subscribe.